తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు, పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు. దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు, దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు. వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు, వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో.
దేవుడు మనుషులందరినీ ప్రతిరోజు ప్రతిక్షణము జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన ఆకాశము నుండి వర్షమును కురిపిస్తున్నాడు. ఫలవంతమైనటువంటి ఋతువులను దయచేస్తున్నాడు. భూమిని పండిస్తున్నాడు. మనుషులను బ్రతికిస్తున్నాడు. ఆయన ప్రతిదినం ప్రతిక్షణం మనుషులందరికీ మేలు చేయుచుండుట చేత మాత్రమే ఈరోజు మానవాళి ఇలా మనుగడ కొనసాగించగలుగుచున్నది. అయితే దేవుడు మన మధ్య ఎన్నో రుజువులను చూపిస్తున్నా, దేవుడు మనకు మేలు చేస్తూ మనలను బ్రతికిస్తున్నా, దేవుణ్ణి మాత్రం తెలుసుకోకుండా, దేవుణ్ణి పట్టించుకోకుండా, దేవుని కొరకు బ్రతకకుండా ఈరోజు అనేక మంది మనుష్యులు తమ జీవితాలను చీకటిలోనే ఇంకా నడిపించుకుంటున్నారు. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుడు మనుషులకు మేలు చేస్తున్నాడు. మనుషులందరూ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కొరకు బ్రతకవలసిన వారుగా ఉన్నారు. దేవుని యొక్క సంకల్పమును వారి జీవితాలలో పూర్తి చేయవలసిన వారుగా మనుషులందరూ ఉన్నారు. అలాగే మనుషులు ఒకరికి ఒకరు మేలు చేయువారుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒకరిని ఒకరు కరుచుకొని భక్షించే రీతిలో కాకుండా ఒకరిని ఒకరు సహాయం చేసుకుంటూ ఒకరి చేత ఒకరు మేలు అనుభవిస్తూ ఒకరి శ్రేయస్సును మరొకరు కోరుకుంటూ జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశ్యం. ఈరోజు ఈ పాఠ్యాంశంలో ఈ సంగతులను మనం పూర్తిగా నేర్చుకుందాం. క్రీస్తు యేసు ప్రభువు పేరిట విశ్లేషణ అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేయుచున్నాను. దేవుడు మనుషులందరికీ మేలు చేస్తున్నాడు. దేవుని యొక్క కృప వలన, ఆయన సహాయం వలన ఈరోజు మానవజాతి మనుగడ కొనసాగించుచున్నది. మేము స్వంతంగా కష్టపడి సంపాదించుకున్న దానిని తింటున్నాం, మేము ఎవరి మీద ఆధారపడటం లేదని చాలామంది అనుకుంటారు. లేదు, ప్రతి క్షణం మనం దేవుని మీదే ఆధారపడుతున్నాం. దేవుడే గనుక ఒకవేళ మన ఎడల తన కృప చూపించకపోతే మనకు బ్రతుకు లేదు. రంగు నోట్లున్నా మనకు బ్రతుకుండదు, ఆస్తిపాస్తులున్నా మనకు బ్రతుకుండదు. ప్రియులారా, ప్రతి విషయంలోనూ దేవుడు మనలను కాపాడుతున్నాడు, మనకు మేలు చేస్తున్నాడు, మనలను పోషిస్తున్నాడు, మన జీవితకాలమంతా కూడా మనలను ఆదరిస్తున్నాడు. అయితే మనము కూడా ఇతరుల ఎడల దేవుని యొక్క గుణములనే కలిగి ఉండాలి, దేవుని మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. మనుష్యులలో అనేక మంది పాపాత్ములున్నారు. పాపాత్ములను తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఆయన అనుగ్రహించిన రక్షణ ద్వారా దేవుడు క్షమిస్తున్నాడు. పాపాత్ములను కూడా క్షమించాడు కనుకనే ఇంకా పాపాత్ములు బ్రతుకుతున్నారు. దేవుడు మంచివారి మీదను చెడ్డవారి మీదను, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన వర్షమును కురిపించుచున్నాడు, సూర్యుణ్ణి అనుగ్రహిస్తున్నాడు. ప్రకృతిలో ప్రతి ఫలమును దేవుడు దయచేస్తున్నాడు, ఎటువంటి భేదము లేకుండా. పాపాత్ములను కూడా దేవుడు క్రీస్తు యేసు ప్రభువులో క్షమిస్తున్నాడు. ఎవరైతే క్షమాపణ కోరుకుంటున్నారో వారిని దేవుడు క్షమిస్తున్నాడు. అహంకారులను ఎదిరిస్తున్నాడు, దీనులకు కృప అనుగ్రహిస్తున్నాడు. అలాగే మనుషులుగా మనము కూడా ఇతరుల పట్ల క్షమాగుణమును కలిగి ఉండాలి. వారు క్షమాపణ అడిగినప్పుడు వెంటనే వారికి క్షమాపణ ఇచ్చేయాలి. మన ఎడల ఎవరైనా తప్పిదం చేసినప్పుడు, మనలను క్షమాపణ కోరినప్పుడు వెంటనే వారిని క్షమించేయాలి. అలాగే మన వలన వారికి ఏదైనా మేలు కలుగుతుంది అంటే ఆ మేలు చేయుటకు మనము వెనుకు వారముగా ఉండకూడదు. దేవుడు మనకు మేలు చేస్తున్నాడు, మనలను బ్రతికిస్తున్నాడు. అలాగే మనము కూడా ఇతరుల పట్ల మేలు చేయువారముగా ఉండాలి. ఇశ్రాయేలీల కాలం నుండి కూడా దేవుడు ఈ విషయాలను మనుషులకు నేర్పిస్తున్నాడు. ఒక మనిషి నీ వలన బ్రతకాలి అన్నప్పుడు, నీ సహాయము వలన ఒక మనిషి బ్రతకాలి అనేటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు నీవు తప్పకుండా ఆ మనిషిని బ్రతికించాలి. అంతే తప్ప ఆ మనిషి బ్రతకకుండా నీవు నీ ముఖం త్రిప్పుకోకూడదు, నీ చెయ్యి వెనక్కి తీసుకోకూడదు.
ఒక మనిషి యొక్క జీవనాధారమును నీవు లాక్కోకూడదు. ఈ విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈరోజు ఎందరో వడ్డీ వ్యాపారం చేస్తున్నారు. వడ్డీ వ్యాపారమే తమకు జీవనాధారంగా కలిగి కూడా చాలామంది వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారు. అంటే ఆ వడ్డీ వ్యాపారం చేయకపోతే మాకు బ్రతుకులేదు అన్నట్టుగా కూడా కొంతమంది వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారు. అయితే ఎంతవరకు నీవు చేసే వడ్డీ వ్యాపారం ఎంతవరకు ఉండాలి? ఎవరికో ఒకరికి సొమ్ము అప్పుగా ఇచ్చారు. ఆ అప్పు తీసుకున్నటువంటి వ్యక్తి సరిగ్గా వ్యాపారంలో మెలకువలు చూపలేక సరైన లాభాన్ని పొందలేకపోయాడు, నష్టపోయాడు. ఇప్పుడు నీవిచ్చినటువంటి అప్పును తీర్చలేకపోతున్నాడు. అప్పుడు నీవు కొంచెం ఆగాలి, సహించాలి, కాస్త సమయం ఇవ్వాలి. ఆ బక్కపలిచినటువంటి ఆ జీవిని చూస్తూ నీవు జాలిపడాలి, నీవు కరుణ చూపించాలి. అంతే తప్ప వాని జీవనాధారమును కూడా నీవు లాక్కోకూడదు. ఇది దేవుని దృష్టికి చాలా పెద్ద నేరం. నేను ఈ వడ్డీ వ్యాపారం చేయలేనండి ఇలాంటి పరిస్థితుల్లో అయితే అంటారా? అప్పుడు వేరే ఒక పనిని చూసుకోండి. ఈ వడ్డీ వ్యాపారాన్నే చేయమని ఎవరు చెప్పారు? ఒకవేళ వడ్డీ వ్యాపారం నువ్వు చేయాలనుకుంటే కనుక దాతృత్వ గుణాన్ని నీవు కలిగి ఉండాలి, కరుణాహృదయమును నీవు కలిగి ఉండాలి. ఎవరికైనా ఆపదలో నీవు సొమ్మిచ్చినప్పుడు వారు తిరిగి చెల్లిస్తే మంచిది. తిరిగి చెల్లించలేని పరిస్థితుల్లో వారు ఉన్నప్పుడు వారి జీవనాధారమునైతే నీవు లాక్కోకూడదు. నీవు నష్టపోయినా సరే వారిని నీవు బ్రతికించాలి. ఎందుకంటే వారు నీ మీద ఆధారపడి ఉన్నారు. నీవు తీసుకున్న నిర్ణయం మీద వారి బ్రతుకు ఆధారపడి ఉంది. చాలామంది చూడండి, అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటుంటారు. వారు మాత్రమే కాదు, వారి భార్య పిల్లలు కూడా, కుటుంబం అంతా కూడా వారు ఆత్మహత్యకు పాల్పడుతుంటారు. కారణం ఏంటి అనగానే వారికి నోట్ రాసి పెడతారు, మేము అప్పు తీసుకున్నాం, ఆ అప్పు చెల్లించలేక ఇదిగో మా ప్రాణాలు తీసుకున్నాం అని వారు నోట్ రాసి పెడుతూ చనిపోతారు. ఎందుకు ఇటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు మన చుట్టూ? మనం అందరం మనుషులమే కదా, ఒకే జాతిలో పుట్టిన వారము కదా, దేవుడు అనుగ్రహించుచున్నటువంటి మేలుని బట్టి మనం బ్రతుకుతున్నాం కదా. దేవుడు మన మీద దయ చూపకపోతే ఒక్క క్షణమైనా మనం బ్రతకగలమా? ఆయన కన్నెర్ర చేస్తే మనం ఈ భూమి మీద మనుగడ కొనసాగించటం సాధ్యమా? ఒక్కసారి గమనించండి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలలో ఆయన మనస్సును మీకు తెలియజేస్తాను. ఇశ్రాయేలీల దగ్గర దేవుడు తెలియజేస్తున్నటువంటి ఈ విషయాలను ఒక్కసారి మనం పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. ద్వితీయోపదేశకాండము 24వ అధ్యాయము 6వ వాక్యాన్ని చూడండి. ద్వితీయోపదేశకాండము 24వ అధ్యాయము 6వ వాక్యం.
తెరగటినైనను తెరగటి మీద దిమ్మనైనను తాకట్టు పట్టకూడదు, అది ఒకని జీవనాధారమును తాకట్టు పట్టినట్లే. వేటిని తాకట్టు పట్టవద్దని దేవుడు ఇక్కడ ఇశ్రాయేలీయులకు తెలియజేశాడు. తెరగటినైనను తెరగటి మీద దిమ్మనైనను అంటే కేవలం వాటిని గూర్చే అని కాదు, ఒక ఉదాహరణ తీసుకున్నాడు దేవుడు. సాధారణంగా ప్రతి ఇంట్లోనూ పూర్వకాలంలో తిరగలి రాయి మనకు కనిపిస్తుంది. ఈ తిరగటిని ఎవరూ కూడా తాకట్టు పట్టొద్దు. ఎందుకంటే వారు పిండి తయారు చేసుకోవాలంటే, ఆనాటికి వారు భోజనం చేయాలంటే దానితోనే పనుంది. దానిని కూడా మీరు తాకట్టు పడుతున్నారా? ఈరోజు అలాంటివి ఏవైనా వస్తువులు ఉన్నప్పుడు అటువంటి వాటిని కూడా మీరు కాజేస్తున్నారా? లాక్కుంటున్నారా? వారి తిండి గింజలను లాక్కుంటున్నారా? ఆనాటికి వారు భోజనము చేయవలసినటువంటి ఆ ముద్దను మీరు లాక్కుంటున్నారా? జాగ్రత్త. దేవుడు మిమ్మల్ని పోషించుచున్నాడు. దేవుడు కూడా మీకు పెట్టే తిండిని లాక్కుంటే మీకు ఎలా ఉంటుంది? చాలా బాధగా ఉంటుంది. మీరు నష్టపోతే మీకు ఎలా ఉంటుంది? చాలా దిగాలుగా ఉంటుంది. ప్రియులారా, దేవుడు మీకు ఆయన యొక్క ఫలములను అనుగ్రహిస్తున్నప్పుడు, మిమ్మును ఆయన బ్రతికింపజేస్తున్నప్పుడు, ఆయనను స్తుతిస్తూ, ఆయనను కీర్తిస్తూ, ఆయనను ఘనపరుస్తూ మీ జీవితకాలం అంతా కూడా మీ చుట్టూ ఉన్న వారి పట్ల మీరు కరుణాహృదయంతో ఉండాలి, జాలితో ఉండాలి, దయను చూపించాలి. ఒక జీవనాధారమును కూడా మీరు లాక్కుంటారా? ఒకని జీవనాధారమును కూడా మీరు లాక్కుంటారా? అంటే అతడు తినవలసినటువంటి ఆ రోజు ఆ ఆహారాన్ని మీరు లాక్కోవడం వలన మీరు పొందేదేముంది? తాత్కాలికమైనటువంటి శారీరక ఆనందం తప్ప మీలో ఉన్నటువంటి ఆహాన్ని మీరేదో కాసేపు సంతోషింపజేసుకోవడానికి తప్ప ఇక మిగిలిన ప్రయోజనం ఏముందో చెప్పండి. తెరగటి రాయిని తెరగటి మీద దిమ్మను మీరు తాకట్టు పట్టవద్దు. అది ఒకని జీవనాధారం. అది ఒకని జీవనాధారం. దాని వలన వారు ఆ రోజు పిండి తయారు చేసుకుంటారు. ఆ రోజు వారు కడుపు నిండా అన్నం తింటారు. వారు అన్నం తినడానికి ఉపయోగపడేటువంటి వస్తువులను, వారు అన్నం తినడానికి వండుకునేటువంటి ఆ తిండి గింజలను, నూనె పదార్థాలను వాటిని కూడా కాజేస్తూ ఈరోజు ఎంతమంది లేరు చెప్పండి? అలాంటి వారు ఎంతమంది లేరు చెప్పండి? తమకు ఇవ్వవలసినటువంటి సొమ్మును తిరిగి ఇవ్వలేదని వారిని బజారుకు ఈడుస్తూ, వారి ఇంటిలో ఉన్నటువంటి పాత్రలన్నిటిని కూడా బయటకు పారేస్తూ ఎంతమంది ఈరోజు వారి పరువును బయట బజారుకు ఈడుస్తూ తమ యొక్క భయంకరమైనటువంటి గుణాలను బయట పెడుతూ మనుషులను బాధ పెడుతున్నారో ఒక్కసారి మీరు గమనించండి. ఎంతోమంది ఇలాంటి వారు ఉన్నారు. ఎంతోమంది ఇలాంటి వారు ఉన్నారు. వారి కరడుగట్టినటువంటి హృదయాలు దేవుని వాక్యము చేత కరగాలి.
దేవుని వాక్యము చేత కరగాలి. దేవుడు మనకు మేలు అనుగ్రహిస్తున్నాడు, మనము కూడా ఇతరుల పట్ల మేలును చూపించాలి. దేవుడు ఖండితంగా తెలియజేస్తాడు. ఇశ్రాయేలీల విషయంలో చూడండి, దేవుడు ఎంత ఖండితముగా తెలియజేస్తాడు అంటే దేవుని మనసు ఏంటన్నమాట? దేవుని మనసు ఏంటన్నమాట? ఒక బక్కపలచిన ఒక పేదవాని యొక్క జీవనాధారమును నీవు ఎప్పటికీ కూడా తీసుకోకూడదు, లాక్కోకూడదు, బలవంతముగా నీ వశం చేసుకోకూడదు. కేవలం తిరగటి రాయి, కేవలం తిరగటి మీద ఉన్న దిమ్మని మాత్రమే కాదు, ఒకని జీవనాధారము ఏదైనా సరే, ఒకని జీవనాధారము ఏదైనా సరే, సైకిల్ మీద పనికి వెళ్తాడు, ఆ సైకిల్ తీసుకెళ్ళిపోతారు. లేకపోతే ప్రతిరోజు వారు చేసుకునేటువంటి పనికి సంబంధించినటువంటి యంత్రాలు ఉంటాయి, లేకపోతే పని సామాగ్రి ఉంటాయి, ఆ సామాగ్రిని అంతటిని తీసుకెళ్ళిపోతారు. అది వారి జీవనాధారం కదా. అది లేకపోతే ఆ రోజు వారికి తిండి లేదు కదా. అటువంటి పరిస్థితుల్లో కఠినమైనటువంటి హృదయంతో నీవు వాటిని తీసుకుని వెళ్ళిపోతున్నావే. అవేమైనా నీ జీవనాధారమా? కాదు, అది వారి జీవనాధారం. నీ జీవనాధారం బాగానే ఉంది, నీకు ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా. ఆస్తిపాస్తులు లేకపోతే కనీసం నీవు తినడానికి తిండైనా ఉంది కదా. కానీ వారు తినడానికి తిండి లేదే. వారు తినే తిండిని నీవు లాక్కుంటున్నావే, వారు వండుకోవడానికి ఉపయోగించేటువంటి పాత్రలను నీవు లాక్కుంటున్నావే, వారి జీవనాధారం అంతటిని నీవు లాక్కుంటున్నావే. ఇది చాలా భయంకరమైన పరిస్థితి. దేవుడే అలా లాక్కుంటే, దేవుడే ప్రతి మనిషి పట్ల ఒకవేళ అటువంటి విధానంలో ఆయన రౌద్రమును చూపిస్తే, ఉగ్రతను కుమ్మరిస్తే ఏ మనిషి అయినా బ్రతకగలడా? వాడు ధనవంతుడు కావచ్చు, ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు కావచ్చు, ఎట్టి మనిషి అయినా సరే ఆయన సెలవు లేకుండా ఒక మెతుకైనా తినగలడా? సుఖించగలడా? లేదు. కనుక ఈ భావములన్నిటినీ కూడా ఆలోచించి అర్థం చేసుకుంటూ దేవుని వాక్యము చేత హెచ్చరింపబడుతూ ఇక మీదట మీ వ్యక్తిత్వాన్ని దేవుని వాక్యమునకు అనుకూలమైనదిగా మీరు మలచుకోవాలి. మీ సహోదరుల పట్ల మీరు ఎంతటి కరుణాభావమును కలిగి ఉండాలి. మేలు చేసే గుణమును అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ ఎవరు చేస్తారు? ఒకని జీవనాధారమును లాక్కోవటం, వాడేదో శరీరమందు సుఖించుట కొరకు, తన అహమును సంతోషపెట్టుకొనుట కొరకు ఒకని జీవనాధారమును లాక్కునేటువంటి ఈ పద్ధతులన్నీ ఎవరు కలిగి ఉంటారు? మూఢులు, దేవునికి అవిధేయులు, దేవుని వాక్యము తెలియని వారు, బుద్ధిహీనులు. ఇటువంటి వారే అటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. కనుక మీరెప్పటికీ కూడా అటువంటి లక్షణాలలో ఉండకుండా, ఒకని జీవనాధారమును మీరు కాజేసేటువంటి పరిస్థితుల్లోనికి మీరు వెళ్లకుండా, దేవుని వాక్యమునకు లోబడుతూ మీ వలన కొందరైనా సరే బ్రతికింపబడాలనేటువంటి ఉద్దేశాలతోనే మీరు బ్రతకాలి.
దేవుడు మీకు చేస్తున్నటువంటి మేలు పట్ల మీరు కృతజ్ఞత కలిగిన వారుగా ఉంటూ మీ చుట్టూ అనేక మందిని మీ వలన బ్రతికించేవారుగా మాత్రమే మీరుండాలి. మీ వలన, మీ చర్యల వలన ఏ ఒక్కరూ కూడా నష్టపోకూడదు, ఏ ఒక్కరూ బాధింపబడకూడదు, వారి జీవనాధారం అయితే పోకూడదు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించిన మాటలలో మరిన్ని సంగతులను ఇంకా ముందుకు వెళుతూ మనం చూద్దాం. యెషయా గ్రంథము 32వ అధ్యాయము 6వ వాక్యాన్ని చూడండి. యెషయా గ్రంథము 32వ అధ్యాయము 6వ వాక్యం. మూఢులు మూఢవాక్కులు పలుకుదురు, భక్తిహీనముగా నడుచుకొందురు, యెహోవాను గూర్చి కాని మాటలాడుచు, ఆకలిగొనిన వారి జీవనాధారము తీసుకొనుచు, దప్పిగొనిన వారికి పానీయము లేకుండా చేయుచు, హృదయపూర్వకముగా పాపము చేయుదురు. మూఢులు మూఢవాక్కులే పలుకుతారు. ఏమంటారు? నా దగ్గర అప్పు ఎందుకు తీసుకున్నాడు అంటారు. లేకపోతే నా దగ్గర ఫలానాది ఎందుకు ఆశించాడు అంటారు. నాకు ఇవ్వాల్సింది నాకు ఇచ్చేయమనండి, నేను ఇంకేమీ గొడవ చేయను అంటారు. మూఢవాక్కులు, మూఢవాక్కులు. మూఢులు మూఢవాక్కులు పలుకుదురు. ఎవరి మాట వినరు, దేవుని మాటలను వినరు. యెహోవాను గూర్చి కాని మాటలాడుదురు. అంటే దేవుణ్ణి గూర్చి కూడా వారు తప్పుడుగా మాట్లాడతారు. ఆకలి గొనిన వారి యొక్క జీవనాధారమును లాక్కుంటారు, దప్పిగొనిన వారి యొక్క పానీయమును లాక్కుంటారు. వీరు అతి భయంకరంగా ప్రవర్తిస్తారని దేవుడు తెలియజేశాడు. అటువంటి ప్రవర్తనలో ఎవరున్నా సరే దేవుని యొక్క ఉగ్రతకు అట్టివారు బలి కావలసిందే. వారు హృదయపూర్వకముగా పాపము చేస్తున్నారు. చూడండి, హృదయపూర్వకముగా, పరిస్థితిని బట్టి కాదు, హృదయపూర్వకముగా పాపము చేస్తున్నారు. పాపము చేయవలసిన పరిస్థితి అక్కడ ఏమైనా ఉందా? లేదు. హృదయపూర్వకముగా కావాలని పాపం చేస్తున్నారు. వారికి ఆ రోజు తినడానికి తింటుంది, వారికి ఆ రోజు జీవనాధారం ఉంది. కానీ ఎదుటివారి జీవనాధారమును లాక్కోవటానికి ఒక పరిస్థితిని వారు ఎన్నుకొని వారి జీవనాధారమును లాక్కుంటున్నారు, వారి యొక్క బ్రతుకును అస్తవ్యస్తం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో దేవుని మాటలు ఈ సమాజానికి ఎంత అవసరం చెప్పండి? ఎంతమంది మనుషులు ఇలాంటి వారు లేరు? ఎన్నో పల్లెలలో, ఎన్నో పట్టణాలలో, ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి స్వార్థపరులైనటువంటి మనుషులు ఎందరూ లేరు చెప్పండి? మూఢముగా వారు బ్రతుకుతున్నారు, బుద్ధిహీనముగా వారు బ్రతుకుతున్నారు. ఇటువంటి వారందరికీ కూడా దేవుని మాటలే సరైన ఔషధం. ఇశ్రాయేలీలు ఇలాంటి వారుగా మారిపోవుటను బట్టియే దేవుడు వారిని శత్రువులకు అప్పగించాడు. వారు చెరలోనికి ఎందుకు వెళ్ళిపోయారు? అష్షూరీయుల చెరలోనికి కావచ్చు, బబులోనీయుల చెరలోనికి కావచ్చు. వారు ఎందుకు చెరలోనికి వెళ్ళిపోయారు? ఇశ్రాయేలీయులలో అనేక మంది ఇటువంటి ప్రవర్తననే కలిగి ఉన్నారు. దేవుడు చెప్పాడు ముందుగానే, ఒకని జీవనాధారమును నీవు లాక్కొనకూడదు. దేవుడు చెప్పిన మాటను వారు పట్టించుకున్నారా? యెహోవాను గూర్చి కాని మాటలాడుచు, బుద్ధిహీనముగా మాట్లాడుచు, మూఢముగా పలుకుచు ఆకలి కొనిన వారిని పట్టించుకోవటం లేదు, దప్పిగొనిన వారిని పట్టించుకోవటం లేదు, వారి జీవనాధారమును లాక్కుంటున్నారు, హృదయపూర్వకముగా పాపము చేస్తున్నారు. అందుకనే దేవుడు ఇశ్రాయేలు సమాజమును శత్రువుల చేతికి అప్పగించాడు. వారికి బుద్ధి నేర్పించాలని, వారిని శిక్షించి వారి ద్వారా ప్రపంచమంతటికి పాఠం నేర్పించాలని దేవుడు సంకల్పించాడు. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క కృప వలన మనం బ్రతుకుతున్నాం. మన చేతనైనంత సహాయాన్ని ఇతరులకు మనం చేయాలి. మన చేతనైనంత సహాయాన్ని ఇతరులకు చేయాలి. ఒక దీనునికి ఆనాటి ఆహారమును పెట్టలేరు, కానీ దేవునికైతే ఎంతో గొప్ప చందా ఇవ్వాలని ప్రయత్నం చేస్తారు. ఈరోజు మహాభక్తులు మూఢులుగా, బుద్ధిహీనులుగా, ఈరోజు మహాభక్తులుగా పిలువబడుతున్నవారు మీరేం చేస్తారు? ఒక పేదవానికి ఒక 10 రూపాయలు ఇవ్వటానికి సంకోచిస్తారు. కానీ దేవుని దగ్గరకు వెళ్ళి హుండీలో ఒక 100 రూపాయలు, లేకపోతే 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు దేవునికి ఇచ్చేయటానికి వారు బయలుదేరతారు. అంటే ఏం చేస్తున్నారన్నమాట? ఇంటి ముందేమో మొక్క నాటుతున్నారు, ఊరి బయట చెట్లు నరుకుతున్నారు. ఇంటి ముందు మొక్క నాటాలనుకుంటున్నారు, ఊరి బయట చెట్లు నరికేయాలనుకుంటున్నారు. ఇదెక్కడ వింత పోకడా? నీవు న్యాయంగా బ్రతకాలి అంటే ముందు నీ చుట్టూ ఉన్న వారందరినీ కూడా, నీ వలన బ్రతుకుతున్న వారందరినీ కూడా నీవు జ్ఞాపకం చేసుకోవాలి. నీ మీద ఆధారపడిన వారి యొక్క జీవనాధారమును నీవు కొట్టివేయకూడదు. వారు ఆ రోజు ఆ జీవనాధారము వలననే కదా బ్రతుకుతున్నారు. దానినే నీవు బలాత్కారముగా తీసుకుంటే వారు ఎలా బ్రతుకుతారు? వారి బ్రతికి ఎలా సాగుతుంది? కనుక ఈ విషయంలో నీవు ఆలోచన చేయాలి. ఈ విషయంలో నీవు దేవుని యొక్క గద్దింపుకు లోబడాలి. అప్పుడే నీవు దీవింపబడతావు. అప్పుడే నీవు ఈ భూమి మీద దేవుని యొక్క అనుగ్రహమును పొందుతావు. లేదంటే దేవుని యొక్క కోపానికి బలైపోతావు. కనుక మూఢముగా ఉండవద్దు, బుద్ధిహీనముగా ఉండవద్దు. నీ వలన ఒకడు బ్రతుకుతాడు అన్నప్పుడు వాణ్ణి బ్రతికించు. నీ వలన ఒకడు బ్రతుకుతాడు అన్నప్పుడు వాణ్ణి బ్రతికించు. నీ సహాయము వలన ఒకడు ఈరోజు జీవిస్తాడు అంటే జీవింపచేయి. ఎందుకంటే అది ఎంతో గొప్ప భాగ్యం. అది నీకు దేవుడు అనుగ్రహించే ధన్యత. కనుక అటువంటి జీవన విధానంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీరందరూ కూడా అటువంటి ప్రవర్తన కలిగిన వారుగా మారిపోవాలి. అలాగే మరొక సందర్భంలో దేవుడు రాయించిన మాటలు ఇప్పుడు మనం చూద్దాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వాక్యం నుండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వాక్యం నుండి చూడండి.
ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని, ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఇతరులను బాధించుట నీవు మానేస్తే, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుట నీవు మానేస్తే, చెడ్డదానిని పలకకుండా నీవు మానేస్తే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నీకు అనుగ్రహమును చూపుతాడు. గాఢాంధకారము కూడా నీకు వెలుగుమయముగా మారిపోతుంది. ఎంత గొప్ప ఆదరణ కలిగినటువంటి మాటలను దేవుడు రాయించాడు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నా బ్రతుకులో ఎందుకు ఇంకా నేను అభివృద్ధి నొందలేకపోతున్నానని చాలామంది అనుకుంటారు. దానికి కారణం మీలోనే ఉంది. నేను ఇంకా ఎందుకు అభివృద్ధి పొందలేకపోతున్నాను? దేవునికి ఎంతో చందా ఇచ్చేస్తున్నాను, నేను నా జీవితంలో ఎంతో వ్యాపారం చేయాలని నేను ఆశిస్తున్నాను, కానీ నేను ఇంకా ఎందుకు అభివృద్ధి పొందలేకపోతున్నానంటే నీ వలన బ్రతికేవారు బ్రతకకున్నారు, వారి యొక్క జీవనాధారమును లాక్కుంటున్నావేమో ఒక్కసారి పరీక్షించు, చెడ్డదానిని పలుకుతున్నావేమో ఒక్కసారి చూడు, వ్రేలు పట్టి తిరస్కరిస్తున్నావేమో చూడు, నీ వలన బ్రతకగోరు వారి యొక్క ఆ బ్రతుకును నీవు నాశనం చేస్తున్నావేమో ఒక్కసారి గమనించు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక నీవు అభివృద్ధి నొందాలంటే, నీవు దేవుని చేత ఆశీర్వదింపబడాలంటే, నీకు గాఢాంధకారము కూడా వెలుగుగా మారాలంటే, దేవుని ప్రసన్నతను నీవు పొందాలంటే కనుక నీవు ఎవరి జీవనాధారమును కూడా కాజేయవద్దు, వారిని విడిచిపెట్టు, వారిని విముక్తులను చెయ్యి. ఎందుకంటే అది నీ వలన సాధ్యమవుతుంది, అది నీ వలన సాధ్యమవుతుంది. నీకు అసాధ్యమైనది దేవుడేమి చెప్పటం లేదు, నీ వలన సాధ్యపడేదానిని దేవుడు ముందుగా నీకు తెలియజేస్తున్నాడు. కనుక క్రీస్తు యేసు మనకు నేర్పించినటువంటి పాఠాలు ఇవే. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మనము కూడా కలిగి ఉంటే ఇతరుల పట్ల మనం ఎలా ఉండాలి? దయాహృదయంతో ఉండాలి, కరుణతో ఉండాలి, జాలి చూపించాలి. వారి జీవనాధారమును మనము లాక్కునేటువంటి కరడుగట్టినటువంటి కఠినమైన హృదయంతో అయితే మనం ఉండకూడదు. క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సుతో మనం ఉంటూ క్రీస్తు యేసు ప్రభు యొక్క సువార్తను అనేక మందికి వ్యాప్తి చేస్తూ ఉన్నతమైనటువంటి లోకానికి మనం రావాలన్నదే దేవుని యొక్క ఆలోచన. ఈ పాఠాలన్నింటినీ మనకు నేర్పిస్తూ ఈ బ్రతుకు విధానంలో మనము క్రీస్తు యేసును తెలుసుకొని మన పాపములు ఆయన అనుగ్రహించినటువంటి రక్షణ ద్వారా క్షమింపబడి దేవుని రాజ్యంలో మనం ప్రవేశించిన వారమై ప్రభు యొక్క సువార్తను అనేక మందికి వ్యాప్తి చేయుటలో మనము సహకారులమై మన పాత్రను పోషించిన వారమై ఉన్నతమైనటువంటి నిత్యత్వపు లోకానికి చేరుకోవాలన్నదే దేవుని ఆలోచన. దేవుడు మనకు మేలు చేయుచున్నాడు, మన వలన ఇతరులు కూడా మేలు పొందేటట్లుగా మన బ్రతుకులుండాలి. క్రీస్తు యేసు ప్రభువులో పాపక్షమాపణ నొందిన వారమై పరలోకమునకు సాగిపోవాలి. ఇదే దేవుని యొక్క సంకల్పం. చక్కని నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను.
తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ సందర్భమందు మీరు మాకు దయచేసిన ఈ ఉన్నతమైనటువంటి వాక్యపు జ్ఞానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. దేవా, ఇతరుల పట్ల, మా సహోదరుల పట్ల, మా చుట్టూ ఉన్నవారి పట్ల మేము ఎటువంటి దయార్థ హృదయమును కలిగి ఉండాలో, వారి ఎడల మేము ఎటువంటి మేలు చేయాలో మీరు మాకు నేర్పించారు. వారి జీవనాధారమును ఎట్టి పరిస్థితులలోనూ మేము తీసుకొనకూడదని, మా వలన అనేకులు బ్రతకాలని మీరు సూచించారు. మా తండ్రి, మీరు మాకు మేలు చేయుచున్నారు. ఇతరులకు కూడా మేము మేలు చేసేటువంటి ఆలోచనలతో జీవితకాలమంతయు క్రీస్తు యేసునకు కలిగిన మనస్సుతో మేము జీవించగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. నాయన, మీ వాక్యమునకు ఎల్లప్పుడూ లోబడుతూ మిమ్మను గూర్చి అనేకులకు ఘనముగా ప్రకటిస్తూ క్రీస్తు యేసు యొక్క సువార్తను వ్యాప్తి చేయుటలో మా జీవితములను కొనసాగించుకొనగలుగుటకు, ముగించుకొనగలుగుటకు కృపదయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.